చిన్న చిన్న పిల్లలు కొన్ని మధ్యరాత్రి అప్పుడు కాదు, పది గంటలకి పది గంటలకు అంత రక్షణ లేకుంటే పాము బుర్ర మీదకి వచ్చి సైలెంట్ వెళ్ళిపోతుంది, ఏమీ తెలియకుండా కనిపిస్తుంది గుడ్డంలో.
బదిలీ అయింది. వాళ్ళ విజయనగరం మండలం కొండపల్లిలో జాయిన్ అయ్యాడు. నిన్న హత్య చేసిన వ్యక్తి అన్నోన్ పర్సన్ అయితే అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా వాళ్ళు తెలిసిన వ్యక్తే. ఆయన చంపినవాడు మిడిల్ మ్యాన్. ఎవరో ఫైల్స్ ఒక తప్పుడు ల్యాండ్ మాఫియా వాళ్ళ తప్పుడు ఫైల్ తీసుకొచ్చి ఫోర్స్ చేస్తుంటారో రిజెక్ట్ చేస్తే దాన్ని చంపించాడు. చాలా దురదృష్టకరం. ఇటువంటి ఘటనలు ఎంతవరకు కూడా అధికారులు మరి జరగల, చాలా మంది జరిగింది. కానీ అధికారులు ఒక రెవెన్యూ స్థాయి అధికారులు, తహసీల్దార్ అధికారులు నాకు తెలిసి ఇలా మర్డర్ చేయడం అనేది జరగల. ఇది ఖచ్చితంగా ల్యాండ్ మాఫియా పని. ఈ దీని మీద సమగ్ర విచారణ జరిపి పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోవాలి. ఇటువంటి సంఘటనలు గత ప్రభుత్వంలో కానీ ఎప్పుడు కూడా జరగలేదు. ఈ జగన్మోహన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఇక్కడ గత ఈ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో విజయసాయిరెడ్డి, ఈ సుబ్బారెడ్డి అందరూ వచ్చిన తర్వాత, ఈ రెడ్లు వచ్చిన తర్వాతనే విశాఖపట్నంలో ల్యాండ్ మాఫియా ఇటువంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. కాబట్టి పోలీసులు వాళ్ళు ఇటువంటి కఠిన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తు ఇటువంటి చర్యలు జరగకుండా ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోవాలి. అధికార భద్రత విషయంలో కూడా ఆలోచించే పరిస్థితి వచ్చింది. ఒక నీతివంతంగా నిజాయితీగా పనిచేసిన అధికారికి ప్రాణభయం వచ్చే పరిస్థితి వస్తే భవిష్యత్తులో ప్రొటెక్షన్ కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం ఉందని చెప్పి చాలా దిగ్భ్రాంతి తెలియపరుస్తున్నా. వారి కుటుంబాన్ని కూడా నా ప్రగాఢ సంతాపం తెలియపరుస్తున్నాను. ఈ రెడ్డిల ద్వారా విశాఖపట్నం తీసుకొచ్చి గత నాలుగున్నర సంవత్సరాలు అనేక భూస్వామ్యం జరుగుతున్నాయి. ఇక్కడ లాస్ట్కి ఎలాగ శాంతి భద్రతలు కరువైపోయినాయంటే వాళ్ళ రూలింగ్ పార్టీ ఎంపీ కుటుంబాన్ని కిడ్నాప్ చేసిన పరిస్థితి. అంటే ఇవన్నిటికి మూల కారణం ఏంటి? విలువైన భూములు ఉండడం వల్ల విలువైన భూముల మీద ఈ రాయలసీమ వచ్చిన వ్యక్తులందరూ, అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులందరూ కూడా దృష్టి పెట్టడం, మరి వాళ్ళకి అనుకూలంగా ఫైల్ చేయకపోతే పూర్వం ఎవరు కూడా ఇక్కడ అటువంటి పరిస్థితి ఆంధ్ర ఉత్తరాంధ్రలో లేదు. ఈ మనుషులు చంపే సంస్కృతి వచ్చిందంటే అది రాయలసీమ నుంచి తీసుకొచ్చిన సంస్కృతి. ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. జగన్మోహన్ వచ్చిన తర్వాత ఇక్కడ విశాఖపట్నానికి జనాలకి ఎవరు కూడా ప్రాణరక్షణ కూడా లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. అందులో కాంగ్రెస్ ఆఫీస్ గత పదేళ్ళకి ఇక్కడ అన్ని చేస్తున్నాడు, కలెక్టర్ ఆఫీసర్ చేశాడు, ఎక్కడ అవినీతి మరకలేని అధికారి. నిన్న కూడా వచ్చిన వ్యక్తితో ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, జరగదు పొమ్మని చెప్తుంటే చంపడం జరిగింది. అంటే ఖచ్చితంగా నన్ను చంపిన వ్యక్తి ప్రొఫెషనల్ పురమాయించారు. కానీ దీని వెనకాతల వ్యక్తులు ఉన్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అన్ని లాగితే మొత్తం ఈ అధికార పార్టీ బండారం బయటపడుతుంది. దాని మీద పబ్లిక్ జనాలు చేయాలి, వాళ్ళ చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి గతంలో మరి చూసుకుంటే నాలుగు సంవత్సరాలకు అనేక అవినీతి ఆరోపణలు వచ్చినాయి. ఐటీఓ భూములు అవనివ్వండి, లేకపోతే ఎన్హెచ్ భూములు అవనివ్వండి, ఈ లేకపోతే నిన్న ఎంవీపీ భూములు అవనివ్వండి, అన్ని కూడా భూ కుంభకోణాలు. విలువైన భూములు ఉండడం వల్ల అక్కడ ఎవరైతే అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు వచ్చినారో ఈ రాయలసీమ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ విశాఖపట్నం శాంతి భద్రతలు భంగం కలిగిస్తా ఉన్నారు. దీని మీద చర్యలు తీసుకోకపోతే రేపు విశాఖపట్నంలో ప్రజలందరూ కూడా పక్క రాష్ట్రాలకు వెళ్లే పరిస్థితి, పక్క జిల్లాలకు వెళ్ళే పరిస్థితి వస్తుంది. విశాఖపట్నం ఒక పీస్ఫుల్ ఉన్న సిటీ ఇది. ఎప్పుడు కూడా ఇటువంటి మర్డర్లు లేవు, హత్యలు కూడా ఇటువంటి అధికారుల మీద కూడా లేదు. అంటే ఫస్ట్ టైం అధికారం ఎక్కడ ఉంటుంది, ఇది ఎక్కడ కూడా రాయలసీమ ఉండే సంస్కృతి ఇది. కాబట్టి ఇటువంటి చర్యల్ని మరి ఖండిస్తున్నాం. మరి భవిష్యత్తు జరగకుండా చూడని చెప్పి చేసుకుంటూ ఈ చర్య మర్డర్ చేసిన వ్యక్తుల మీద, వెనకాతల వ్యక్తుల మీద ఈ దర్యాప్తు జరిగి చర్యలు తీసుకుని కోరుకుంటున్నాం.